అన్ని శాఖల్లో కంటే కీలకమైనది రెవెన్యూ శాఖ. ఎందుకంటే సివిల్ వ్యవహారాలన్నీ ఇక్కడే ఉంటాయి. వ్యవసాయానికి సంబంధించి, భూములకు సంబంధించి, ఆస్తులకు సంబంధించి ఎక్కువ రెవెన్యూ శాఖ అనేది చాలా కీలకమైన వ్యవస్థ, చాలా కీలకమైన శాఖ. ఈ రెవెన్యూ శాఖలోనే ఇప్పుడు లోపాలు ఎక్కువ ఉన్నాయి. రెవెన్యూ శాఖలోనే ఎక్కువ జాప్యం జరుగుతుంది. రెవెన్యూ శాఖలోనే ఎక్కువ ఫైళ్ళు పెండింగ్లో ఉన్నాయి. ఇది రెవెన్యూ అధికారులకి, ఎందుకంటే రెవెన్యూ అనేది ప్రతి జిల్లాకు సంబంధించిన కలెక్టర్ చూసుకునే కీలకమైన వ్యవస్థ. జిల్లా మ్యాజిస్ట్రేట్గా ఉండే కలెక్టర్ చేతిలోనే ఉంటుంది మొత్తం అంతా కూడా. ఈ నేపథ్యంలోనే కలెక్టర్లకి కీలక ఆదేశాలు అయితే జారీ చేశారు ముఖ్యమంత్రి Chandrababu నాయుడు గారు. ఖచ్చితంగా ఇక్కడి నుంచి వాళ్ళ పనితీరులో మార్పు కనిపించాలి. అలాగే భవిష్యత్తులో గనక రెవెన్యూ శాఖ ఇలాగే కంటిన్యూ అయితే చాలా సీరియస్గా యాక్షన్ తీసుకుంటాము అంటూ ఒక సూచన కూడా, ఒక ఆదేశం కూడా జారీ చేశారు. ఒక రకంగా ఒక హెచ్చరిక అని చెప్పాలి. అయితే ఇక్కడ కీలకమైన అంశం ఇదే, రెవెన్యూ శాఖలో ఉన్న లోపాలు గతం నుంచి ఎప్పటి నుంచో కూడా ఒక ఏమంటారు కొరకరాని కొయ్యలాగా ఉంటాయి. అవి చాలా వరకు గ్రౌండ్ లెవెల్ నుంచే, ఒక విలేజ్ ఆఫీసర్ దగ్గర నుంచే, విఆర్ఓ దగ్గర నుంచే మొదలవుతుంది అది. దాన్ని అరికట్టడం అనేది ఎన్ని ప్రభుత్వాలు మారినా ఎవరి వల్ల సాధ్యం కాదు. ఇప్పుడు పై స్థాయిలో వాళ్ళకి కింద స్థాయిలో ఏం జరుగుతుందో తెలియదు గ్రౌండ్ లెవెల్లో. ఇప్పుడు ఒక కలెక్టర్ గారు వచ్చినప్పుడు అంతా బాగానే ఉంది, సవ్యంగానే ఉంది అంటారు విఆర్ఓ అక్కడ. ఆ కలెక్టర్ వెళ్ళిపోయిన తర్వాత ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ పొలానికి సంబంధించి పాస్బుక్లు తీసుకోవాలన్నా, పేరు మార్చాలన్నా ముందు విఆర్ఓ దగ్గరికి వెళ్తారు, నేరుగా కలెక్టర్ దగ్గరికి వెళ్ళరు. విఆర్ఓ దగ్గరికి వెళ్తే అక్కడి నుంచి ఎంపీడీఓ దగ్గరికి వెళ్తుంది, అక్కడి నుంచి జిల్లా అధికారుల దగ్గరికి వెళ్తుంది. అవి అలా పైకి వెళ్ళి మారొస్తాయి. కానీ ఎక్కడి నుంచే ముందు ఆ వ్యవస్థని గ్రౌండ్ లెవెల్లోనే పటిష్టం చేయాలి అనేదే కదా అప్పట్లో ఈ గ్రామ సచివాలయాలు, వార్డు సచివాలయాలు ఇవన్నీ తీసుకొచ్చి లంచాలు లేని వ్యవస్థని ఏర్పాటు చేసే ప్రయత్నం చేశారు. దాన్ని ఏమో తీసేశారు. మొత్తానికి ఇప్పుడు ఈ రెవెన్యూ శాఖ మీద అయితే సీరియస్గా ఫోకస్ పెట్టారు Chandrababu నాయుడు గారు. రెవెన్యూలో ఏ స్థాయిలో మార్పులు వస్తాయి భవిష్యత్తులో అనేది వేచి చూడాల్సిన అంశం.